హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన టొమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టొమాటో పచ్చడి ఆల్ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కారం లేకుండా టొమాటో పచ్చడిని చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చపాతీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టొమాటో పచ్చడి. కాస్త నెయ్యి వేసుకుని తింటే రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నానండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే టమాటో ముక్కల్ని వేసుకోవాలండి. నేను ఒక పెద్ద 2 టమాటోని కట్ చేసి ముక్కలు చేసుకున్నానండి. ఆ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ టమాటో ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఈ టమాటో పచ్చడి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం టమాటో పచ్చడి చేసుకుంటే ఆల్ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులో కానీ సాంబార్లో కానీ ఈ టమాటో పచ్చడి నంచుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. టమాటోలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందామండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నానండి. కట్ చేసుకొని టమాటో ముక్కల్లో వేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. టమాటాలు బాగా మగ్గిపోతున్నాయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం తగినంత చింతపండును యాడ్ చేసుకోవాలండి. చింతపండును యాడ్ చేసుకొని ఇవి బాగా మిక్స్ చేసి ఇంకా 2 నిమిషాలు మగ్గనిద్దామండి.
మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటోలు, పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, పుదీనాని, కరివేపాకుని యాడ్ చేస్తున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని కొత్తిమీరని, కరివేపాకుని, పుదీనాని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 1 మినిట్ అలా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం ఇంగువని యాడ్ చేస్తానండి, పొడి ఇంగువని. మీ దగ్గర ముద్దింగు ఉన్నా కూడా పొంగించుకోవచ్చండి. నేను పొడి ఇంగువని యాడ్ చేస్తాను. 1 టేబుల్ స్పూన్ పొడి ఇంగువని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా ఇంగు వేసి చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి, ఏ పచ్చళ్ళు అయినా సరే. ఇప్పుడు 1 మినిట్ అలా మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటో ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని అన్నీ కూడా మిక్సీలోకి వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందాక మనం టమాటో ముక్కల్ని వేయించుకున్నాం కదండి, ఆ ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేగనిద్దాము.
ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేస్తున్నానండి. ఈ పోపునంతా కూడా బాగా వేయించేసుకుందాము. ఇలా బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ పోపులోకి వేసేసుకుందామండి. ఇప్పుడు పోపు గింజలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని పోపులోకి వేసేసుకుందామండి. ఇలా పచ్చడిని అంతా తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడిని తీసేసి పోపులో వేసేసుకుందామండి. ఇలా వేసుకోవాలి. ఇలా టమాటా పచ్చడి పోపు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పచ్చడిని అంతా కూడా ఈ పోపులోకి వేసుకుందాము. ఇప్పుడు టమాటో పచ్చడిని అంతా కూడా పోపులోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ టమాటో పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఈ టమాటో పచ్చడి ఆల్ టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగానే టమాటో పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.